ఆరోగ్యశ్రీ పరిధి పెంచాం. ప్రజల ప్రజా సంక్షేమం, పేదలకు విద్య, వైద్యం అందించడం మా బాధ్యతని ఎప్పుడు విశ్వసించేది కాంగ్రెస్ ప్రభుత్వం. పార్టీ ఆరు గ్యారంటీల్లో ముఖ్యమైన రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం.
నట్టంటే బిజీగా ఉంది.
ఆరోగ్యశ్రీకి అదనంగా నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు కేటాయించాం. ఆరోగ్య శాఖలో మనం చూసుకున్నట్లయితే ఆరోగ్య శాఖలో అదనంగా ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పోస్టులను భర్తీ చేసాం. మరో ఆరు వేల నాలుగు వందల డెబ్బై పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసాం.
మీ ఇంటికి వచ్చిందంటే
ప్రజాప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల్లోనే ఎనిమిది ప్రభుత్వ వైద్య కళాశాలకు అనుమతులు అయితే తీసుకొచ్చాం. ఒక్కో కాలేజీలో యాభై సీట్ల చొప్పున మొత్తం నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు అయితే రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. పద్దెనిమిది నర్సింగ్ కాలేజీలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం. కొత్తగా ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలను ప్రారంభించాం. ఉస్మానియా ఆసుపత్రికి గత వైభవాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. రెండు వేల కోట్లతో విశాలమైన భవనాలు నిర్మించబోతున్నాం. ఉస్మానియా, గాంధీ, కాకతీయ మెడికల్ కాలేజీ విద్యార్థుల కోసం రెండు వందల నాలుగు కోట్లతో కొత్త హాస్టల్ భవనాలు కూడా ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. డయాలసిస్ రోగులకు అవసరమైన సర్జరీలకు సుమారు ముప్పై మూడు కోట్లతో ఏడు ఇక్కడ వాస్క్యులర్ సెంటర్లు కూడా మంజూరు చేసాం. కొత్తగా పదిహేడు డయాలసిస్ కేంద్రాలు కూడా మంజూరు చేసాం. రాష్ట్ర జాతీయ రహదారులపై ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకటి చొప్పున డెబ్బై నాలుగు ట్రామా కేర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అయితే అదనంగా రెండు వందల పదమూడు అంబులెన్స్లు మంజూరు చేసాం. మరో ఎనభై ఐదు వరకు కూడా త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. ఈ విధంగా ప్రజలందరూ కూడా సేవ చేసేందుకు అయితే ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి ప్రజలకైతే సేవ చేయబోతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.